ఇనుగుర్తి మండలం లక్ష్మీపురం గ్రామపంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా ముదిరెడ్డి కళావతి శ్రీనివాసరెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. వీళ్ళు ప్రచారం
ఓటు వేయ అమూల్యమైన ఓటు వేయండి, మేము మీకు ఓటే, మీరు మాకు ఓటేసే హక్కు ఉన్నది, మేము మిమ్మల్ని ఓటు అడిగే హక్కు ఉన్నది అని మేము అడిగినాము ప్రతి ఒక్క మెంబర్ని. అడిగితే వాళ్ళు మాకు ఈ కోరికలు కావాలి, కోరికలు నెరవేరిస్తే మేము తప్పకుండా ఓటేస్తాము, మనకు పైన అధికారం ఉన్నది కదా, కాబట్టి మాకు ఎమ్మెల్యే గారు కూడా ఇట్లా హామీలు ఇచ్చిండు కాబట్టి మేము కూడా అడుగుతాను. ఎమ్మెల్యే గారు కూడా చాలా, మురళీ నాయక్ గారు కూడా చేస్తానని హామీ ఇచ్చిండు కాబట్టి నేను కూడా అవే హామీలు ఇస్తున్నాను.
కరెక్ట్. ఏం సమస్యలు ఉన్నట్టు మీరు గుర్తిస్తున్నారు?
సార్, గత ప్రభుత్వంలో పేదవాళ్ళకి ఇండ్లు లేక చాలా ఇబ్బంది పడి ఇక్కడ పేద కుటుంబాలు మొత్తం నూట నలభై కుటుంబాలు ఉన్నాయి. అందులో ఇండ్లు లేని వాళ్ళు చాలా పేదవాళ్ళు ఉన్నారు కాబట్టి ఇందిరమ్మ పాలన వచ్చి వచ్చి తెలంగాణ గవర్నమెంట్లో ఇందిరమ్మ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత పేదవాళ్ళకి ఇండ్లు ఇస్తామన్నాం కాబట్టి అదే దాన్ని చూసుకొని ముందుకెళ్తున్నాం. ప్రతి ఒక్కరికి అదే హామీ ఇస్తున్నాం. పేదవాళ్ళు అర్హులైన అందరికీ ప్రభుత్వం ద్వారా, శాసనసభ్యుల ద్వారా మేము ఇండ్లు తీసుకొచ్చి వారందరికీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ తరఫున పార్టీలకు అతీతంగానే, పార్టీ అని మేము చూడం, ఇక్కడ ప్రజలే మన ప్రజలు, ప్రభుత్వాన్ని ఎన్నుకున్న ప్రజలు కాబట్టి ఎవరి మీద వేరే ఉద్దేశం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా అర్హులైన అందరికీ ఇండ్లు ఇస్తున్నాం, ఇప్పటికి ఇచ్చినాం, ఇస్తాం.
సమస్యలు ఇంకా ఏ ఏం పనులు ఉన్నాయి ఇక్కడ?
ఇప్పుడు ప్రస్తుతం మాకు కొంచెం కరెంటు విద్యుత్ కొంచెం కష్టాలు ఉన్నాయి, తండాలు ఉన్నాయి కాబట్టి అక్కడ సీసీ రోడ్ల సమస్య ఉన్నది. కొత్త తండాల రెండు కిలోమీటర్ ఫార్మేషన్ రోడ్డు, ఒక కిలోమీటర్ బీటీ రోడ్డు, అదేవిధంగా లక్ష్మీపురం నుంచి శ్మశాన వాటికకు ఒక కిలోమీటరు బీటీ రోడ్ అయినా సీసీ రోడ్ అయినా, అదేవిధంగా గ్రామాలల్లో వీధి వీధులల్లో సీసీ రోడ్ల సమస్య, సైడ్ కాలువలు, ఇటువంటివన్నీ ఉన్నాయి. కాబట్టి మా శాసనసభ్యులు గారు మంచి మనసుతో మాకు సహాయం చేస్తారు. పైన రాష్ట్ర ప్రభుత్వం మనదే కాబట్టి వేం నరేంద్ర రెడ్డి గారి కృషితోని, శాసనసభ్యుల ఆధీనంతో మేము ఇటువంటి పనులు సాధించుకోవడానికి వందకు వంద శాతం మేము పూర్తిగా చేస్తాం, చేయించుకుంటాం అనే నమ్మకం మాకుంది.
ఏదైతే వేం నరేందర్ రెడ్డి, ఎమ్మెల్యే మురళీ నాయక్, ఎంపీ బలరాం నాయక్ గారు వీళ్ళందరి సహకారంతో లక్ష్మీపురంలో సమస్య అనేది ఎక్కడ కూడా కనపడకుండా నా వంతు బాధ్యతగా నేను భుజాన వేసుకొని చేస్తానని చెప్తున్నాను. కెమెరామెన్ పవన్తో దామోదర్, మహబూబాబాద్ జిల్లా న్యూస్.